పట్టు చీరలే కాదండి, పట్టులో ఫ్రాక్స్, అలానే లంగా ఓని, అలానే టాప్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మన Jojode Traders లో అవైలబుల్ ఉన్నాయండి. టోటల్ అంతా ఇక్కడ హోల్సేల్ గానే ఇస్తారు. పట్టు ఫ్రాక్స్ లో స్టార్టింగ్ చిన్న పిల్లలకి 35 రూపీస్ నుంచి స్టార్ట్ అనమాట. టాప్స్ అయితే 80 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇది వేరే ప్రైస్ అండి, మళ్ళీ అదే ప్రైజే కాదు. చూడండి ఏ విధంగా ఉందో, క్వాలిటీ అయితే హెవీగా ఉంటుంది అనమాట. ఓకే, చాలా హెవీగా అయితే ఉంటది.
న్యూ క్లాత్ ఇది, ట్రెండింగే, మిగిలిన క్లాత్ ఇప్పుడు నడుస్తుందండి.
అన్ని ఆల్మోస్ట్ ట్రెండింగ్ వే ఉంటాయండి, ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే చేస్తూనే ఉంటారు. ట్రెండింగ్ ప్రతి ఒక్కటి అవైలబుల్.
చిన్న పిల్లల నుంచి పెద్ద సైజు వరకు
3 పీస్ సెట్ అన్న ఇవి, సింగిల్ టాప్స్, 3 పీస్ సెట్స్ ఇవి.
M to 3XL, 4XL, XL, L అన్ని బండల్ వస్తుందండి. బండల్ బండల్ తీసుకోవాలా.
ఇట్లా 1 2 3 అట్లా ఇవ్వరు,
1 2 మా ఇంటి వాళ్ళకి కానీ ఏమో, పనిచేసే వాళ్ళకి కానీ ఏం సెట్ సెట్ తీసుకోవాలా.
అట్లా అనమాట. సెట్ మొత్తం తీసుకోవాలి, 6 వస్తే 6 తీసుకోవాలి, 8 వస్తే 8 తీసుకోవాలి. టైమింగ్స్ ఒకసారి చెప్పన్నా.
టైమింగ్ పొద్దున 8 గంటల నుంచి సాయంత్రం 5 లోపల 6 లోపలే బంద్ అండి.
ఇంకా సండే కూడా ఉంటుందన్న.
సండే మధ్యాహ్నం 12 వరకే బంద్.
చాలా వెరైటీస్ అయితే ఉంటాయి, అది కూడా బెస్ట్ ప్రైస్ కి బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తున్నారు.
ఇప్పుడు కొత్త మోడల్స్, ఇది ట్రెండింగ్ ఇప్పుడు నడుస్తుంది గంతు.
ఆల్మోస్ట్ ఆన్లైన్ ట్రెండింగ్. ఈ విధంగా అన్ని అప్డేటెడ్ మోడల్స్ ఉంటాయి. పట్టులోనే చాలా వెరైటీస్ మనకు Jojode Traders లో అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఒకసారి అడ్రస్ కూడా చెప్పన్నా.
మంజు థియేటర్ పక్కన జోజో థియేటర్ అంటే ఎవరైనా చెప్పేస్తారు.
అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్ అండి, స్టేట్ అయితే వస్తుంది. ఒకసారి కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. ఓన్లీ ఆఫ్లైన్, ఇక్కడికి వచ్చి మాత్రమే తీసుకోవాలి, ఆన్లైన్ అయితే లేదండి. 1 2 అట్లా కూడా ఎవరు. టోటల్ హోల్సేల్ అండి, పెద్ద షాప్ అనమాట. అయితే తప్పకుండా కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి, విజిట్ చేయండి. మన ఛానల్ కూడా.
ఇదో చూడండి చిన్నపిల్లలు, ఇదే సైజులో చిన్న నుంచి పెద్ద వరకు.
ఓకేనా, చిన్న పిల్లలకి చూస్తున్నారు కదా ఎంత బాగుంది అసలు. ఇట్లాంటివి అసలు మనకి ఇక్కడ ప్రెసెంట్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈజీగా మీరు అమ్ముకునే వాళ్ళకి బెస్ట్ చాయిస్.